సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మన గొర్రెలు అయితే మంచిగా మేస్తాయి. మనమైతే రెండు రోజులు వస్తుంది గొర్రె కాడికి రాలేదు, ఎందుకంటే మనకు ఫుల్ జ్వరం వచ్చింది. జ్వరం అంటే నార్మల్గా ఫుల్ వచ్చింది, లేకుండా అయినా రెండు రోజులు. ఇవాళనే వచ్చిన, నిన్న మొన్న అన్ననే వచ్చిండు రెండు రోజులు. నిన్న మొన్న అన్నయ్య వచ్చే రోజు ఉన్నాడు. అందుకే మన వీడియోస్ చాలా లేట్ అయినాయి. షార్ట్ వీడియోలు అయినా ఫుల్ వీడియో అయినా చాలా వీడియోస్ అనేవి ఫుల్ లేట్ అయినాయి. అందుకని ఇక మళ్ళీ గొర్రెల కాడికి వచ్చిన.
కానీ
మనకి మొత్తం
ఆహా.
అవి మేకపోతులు ఉన్నాయి.
గొర్రెలన్నీ అయితే మంచిగా మేస్తాయి. నిన్న మొన్న అయితే మా మామలే మారేసాడు, మా ఎల్లి మామను సమ్మె మామ మారేసిండు. ఇవాళ అయితే వాళ్ళే మారేస్తారు ఆల్మోస్ట్. నాకు ఓపిక లేదు, ఇక నడదామన్న ఓపిక లేదు, ఎందుకంటే ఫుల్ జ్వరం వచ్చింది కాబట్టి. ఎటైతే ఉరుకుతలేవు ప్రజెంట్ అయితే. ఇవరి దాకా నడిచినాం, పన్నెండున్నరకి అయింది ఇటుసరికి. అన్నీ వాపినాం, గొర్రెని వాపిడిచినాం.
వస్తాయా అరవందా పోయి మరేస్తే.
ప్రజెంట్ మనం అయితే గొర్రె ఇవరి దాకా నడిచినాం. లేట్ అయింది అలా మనం వచ్చేసరికి, బైక్ అడిగి పోయేసరికి లేట్ అయింది. అలా రెండు అయింది అలా గొర్రె ఇచ్చేసరికి. ఆగుతలేవు గొర్రె అలా, ఇంత గడ్డినా కానీ ఆగుతలేవు, బాగా ఉరుకుతున్నాయి. ఫుల్ ఎండ కొడుతుంది, మళ్ళీ రెండు రోజులే వాన లేక.